నగరంలో నాగరత్న సోమవారం గ్రీవెన్స్ లో హెడ్ కానిస్టేబుల్ ఎస్ రామకృష్ణపై ఎస్పీకి ఫిర్యాదు చేసింది ఆమెకు న్యాయం జరగటం లేదని మీడియాను ఆశ్రయించింది ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హెడ్ కానిస్టేబుల్ లాగా విధులు నిర్వహిస్తున్న ఎస్ రామకృష్ణ రెండు సంవత్సరం పెద్దల సమక్షంలో తాడిపత్రిలో వివాహం చేసుకున్నారని అయితే కొన్ని నెలలు మాత్రమే బాగా చూసుకుని తర్వాత ఆమెను చిత్రహింసలకి గురిచేస్తూ ఆమెను పట్టించుకోవటం లేదని పోలీసు వారికి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకుండా తన భర్త పోలీసుగా పనిచేస్తున్నారు కాబట్టి ఆమెకు న్యాయం జరగటం లేదని మీడియాతో వాపోయారు హెడ్ కానిస్టేబుల్ తనకు ముందే పెళ్లైన సంగతి తెలపకుండా తనను పెళ్లి చేసుకుని తన జీవితాన్ని నాశనం చేశాడని ఆరోపించారు ఈ విషయంపై ఎన్నోసార్లు తనకు తన భర్తకి గొడవలు అయ్యాయని అయితే తనకు న్యాయం చేయాలని ఎస్పీని కోరారు తన భర్త హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ నువ్వెవరికైనా చెప్పినావంటే తనను చంపేస్తానని బెదిరింపులకు గురిచేస్తూ అవసరమైతే తన ప్రాణాలు తీస్తా అని కూడా చెప్పటం జరిగిందని ఆరు నెలలుగా గృహంలో నిర్బంధించాడని ఆమెకు ఎవరూ లేరని నీకు దిక్కున్న వారికి చెప్పుకో ఎవరు ఏమీ చేయలేరని బెదిరించాడని తెలిపారు దీనిపై ఉన్నతాధికారులు స్పందించి ఆమెకు న్యాయం చేయాలని ఆమె మీడియాతో వేడుకుంది రాముగా చూపు నీకేం అన్యాయం జరిగిందక ఈరోజు ఎస్పి ఆఫీస్ కి వచ్చినారు నీకేం అన్యాయం జరిగింది అందులో వచ్చినారు నన్ను ఆయన పెళ్లి చేసుకున్నాడు ఎవరో ఆయన రామకృష్ణ ఎడ్ కానిస్టేబుల్ రామకృష్ణ ఎక్కడ పని చేస్తారు ఆయన ఆయన ఎస్పి ఆఫీస్ లో డీసీఆర్పి లో చేస్తాడు పెళ్లి చేసుకున్నప్పుడు తాడుపతిలో ఉన్నాము అప్పుడు ఒక ఆరు నెలలు బాగానే ఉన్నాడు తర్వాత తెలిసింది నాకు పెళ్లి చేసుకున్నట్టు ఆయన ముందే పెళ్ళైనట్టు మళ్ళా నన్ను టార్చర్ పెట్టినాడు ఇప్పుడు నన్ను చూసుకోవట్లే నన్ను ఏం మాట్లాడకూడదు కొట్టినాడు అని నా మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం అక్కడ వాళ్ళు ఇక్కడికి అనంతపురంకి ట్రాన్స్ఫర్ అయింది అందరం కలిసి ఉందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాడు ఇక్కడికి వచ్చినాక వాళ్ళు నన్ను కొట్టి పంపించేశారు మీకు వాళ్ళందరూ ఆయన వైఫ్ అందరూ కొట్టి పంపించేశారు మీకు ఇప్పుడు ఏం కావాలి వాళ్ళు ఇంతవరకు నన్ను ఏం పట్టించుకోలేదు రెండున్నర సంవత్సరం అయిపోతాను నన్ను పంపించేసి ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు ఇంటికి పోతే కొట్టి పంపిస్తారు నేను రెండు సార్లు ఎస్డీ ఆఫీస్ దగ్గర పోయి సార్కి కంప్లైంట్ ఇచ్చా మీకు మాకు న్యాయం జరగలేదు వన్ టౌన్ పోయి అడిగా వన్ టౌన్ క్రాస్ ఇచ్చారు అక్కడ న్యాయం జరగలేదు వన్ టౌన్ లో ఆయన మీ పెద్దవాళ్ళు పిలుచుకరా వాళ్ళు పిలుచుకరా వీళ్ళు పిలుచుకురా అని చెప్తున్నారు వాళ్ళు ఏదో మేనేజ్ చేసి ఆయన మేనేజ్ చేసుకునేసి

కొంచెం ధన్యాల నేషనల్ హ్యూమెన్ రైట్స్ అండ్ యాంటీ కరప్షన్ బోర్డ్ ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను నా పేరు ఈ ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ వచ్చేసి ఎస్పీ కార్యాలయంలో హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్న రామకృష్ణ అనే వ్యక్తి రెండు వేల ఇరవైలో పెళ్ళి వేసుకొని ఆ మహిళని ఫోర్ ఇయర్స్ వరకు వాడుకొని చిత్ర హింసలు పెట్టి వేధింపులు చేయడం జరిగింది దీని మీద మేము స్పందించడానికే ఇక్కడికి వచ్చాము ఒక ఎస్పీ ఆఫీస్లో పనిచేసే హెడ్ కానిస్టేబులే తన భార్యకి న్యాయం చేయలేనప్పుడు మిగతా సాధారణమైన మహిళల విషయంలో వీళ్ళు ఏ ఎంత మాత్రము స్పందిస్తున్నారనేది మేము ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము ఎస్పీ గారు అతి తొందరలో ఈమెకు స్పందించి ఈమె తరఫున న్యాయం చేయాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున మేము అభ్యర్థిస్తున్నాము థ్యాంక్ యూ